Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని Sakhamuru Central Reservoir దగ్గర అయితే ఉన్నాము. ఈ Sakhamuru Central Park మొత్తం 300 ఎకరాల్లో అయితే ఉంటుంది. దీంట్లో 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ రిజర్వాయర్ అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ ఈ రిజర్వాయర్ కి సంబంధించి మొత్తం డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే కంప్లీట్ అయిపోయి దీని చుట్టూతా గ్యాబిన్ మెష్ పనులు అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ దానికి సంబంధించిన పనులు అయితే కంటిన్యూగా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ గ్యాబిన్ మెష్ కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో చూపిస్తాను. అలాగే ఎంతవరకు పెండింగ్ లో ఉన్నాయో కూడా మీకు అయితే వీడియోలో చూపిస్తాను. ఈ రిజర్వాయర్ కి సంబంధించిన పనులు వచ్చేసి ఎంవీఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఈ ఎంవీఆర్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అనమాట ఇదంతా. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ వీళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటును, ఈ సెంట్రల్ రిజర్వాయర్ కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో కూడా వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో Sakhamuru Central Park ఏ లొకేషన్లో ఉందో మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి Amaravati లోని కోర్ క్యాపిటల్ ఏరియాలో ఎండింగ్ పాయింట్లో మీకు రెడ్ కలర్తో మార్కింగ్ కనిపిస్తుంది చూసారా, ఆ ఏరియాలోనైతే ఉంది. ఇక్కడ ఈ Sakhamuru Central Park కి సంబంధించిన మాస్టర్ ప్లాన్ కూడా మీరు చూడొచ్చు. అంటే దీన్ని ఎలా డెవలప్మెంట్ చేస్తున్నారు అనేది. మధ్యలో ఉన్నదే ఈ రిజర్వాయర్ అనమాట. ప్రెసెంట్ మీరు ఇక్కడ రిజర్వాయర్ వ్యూ కూడా మీరు చూడొచ్చు. మాస్టర్ ప్లాన్ లో ఏ రకంగా అయితే రిజర్వాయర్ ఉందో అదే రకంగా అయితే ఇక్కడ రిజర్వాయర్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ రిజర్వాయర్ కి సంబంధించిన ప్రెసెంట్ డీప్ ఎక్సావేషన్ కి సంబంధించిన పనులంతా కంప్లీట్ అవడంతో ప్రెసెంట్ ఏంటంటే దీని చుట్టూతర గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు గ్యాబిన్ మెష్ పనులు ఎలా జరుగుతున్నాయో. ముందుగా దీని చుట్టూ ఉన్న ల్యాండ్ ని లెవెల్ చేసి దానిపైన వాటర్ ప్రూఫింగ్ కవర్ వేస్తున్నారు. ఆ వాటర్ ప్రూఫింగ్ కవర్ వేసిన తర్వాత ఐరన్ రాడ్స్ అవన్నీ పెట్టిన తర్వాత ఈ కాంక్రీట్ తో ఈ మొత్తం లెవెల్ చేసిన తర్వాత కొన్ని ఈ కంకర రాళ్ళు కానీ అవన్నీ పెట్టి గ్యాబిన్ మెష్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అది ఏర్పాటు చేసిన తర్వాత ఏంటంటే ఈ చుట్టూతర ఒక డిజైన్ లాగా ఉండిద్ది. ప్లస్ వాటర్ ఎంత లెవెల్లో ఉండిద్ది అని మనకు క్లియర్ గా అయితే అర్థం అవుద్ది. మీరు ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు గ్యాబిన్ మెష్ నిర్మాణానికి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ సెంట్రల్ పార్క్ లో ఈ రిజర్వాయర్ మొత్తం 50.69 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఈ 300 ఎకరాల సెంట్రల్ పార్క్ లో మొత్తం డెవలప్మెంట్స్ కి అయితే ఇస్తున్నారు. దీంట్లో ఏంటంటే ఏడిసిఎల్ వాళ్ళకి సంబంధించి 106.93 ఎకరాలు అయితే ఉంటుంది. పిపిపి మోడ్ లో వచ్చేసి 93.65 ఎకరాలు అయితే డెవలప్మెంట్ కి ఇస్తున్నారు. అలాగే ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం 43.52 ఎకరాలు అయితే వదులుతున్నారు. అలాగే ఇది వచ్చేసి 50.69 ఎకరాల్లో ఈ రిజర్వాయర్ అయితే కడుతున్నారు. దీంట్లో పుష్పక్ ఫ్లవర్ గార్డెన్ వచ్చేసి 23 ఎకరాల్లో ఉంటుంది. అలాగే క్రాఫ్ట్ బజార్ వచ్చేసి 7.42 ఎకరాల్లో అయితే ఉంటుంది. అలాగే అమ్యూజ్మెంట్ పార్క్ కూడా 30.07 ఎకరాల్లో అయితే నిర్మిస్తారు. అలాగే మ్యూజికల్ ఫౌంటైన్ కానీ లేజర్ షో అయితే ఉంటుంది. ఆ లేజర్ షో 4.47 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఆ లేజర్ షో అనేది హైలైట్ అనమాట. ప్రపంచవ్యాప్తంగా హైయెస్ట్ లేజర్ షో వచ్చేసి మనకి దుబాయ్లో అయితే ఉంటుంది. దాని తర్వాత దానికన్నా హైయెస్ట్ ఎగిరేలాగా అంటే లేజర్ షోలో టాప్ మోస్ట్ లేజర్ షో అయితే ఇక్కడ Amaravati లో అయితే డిజైన్ చేస్తున్నారు. అదన్న ఏంటంటే 100 మీటర్ల హైట్ వరకు వాటర్ స్పోర్ట్స్ అంటే వాటర్ యాక్టివిటీ అనేది పైకి లేసి ఆ మ్యూజికల్ ఫౌంటైన్ అంతా ఉండేలాగైతే చూసుకుంటున్నారు. ప్రెసెంట్ మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు గ్యాబిన్ మెష్ నిర్మాణం పనులు ఎలా జరుగుతున్నాయో. ఇక్కడ మొత్తం వాటర్ ప్రూఫింగ్ కవర్ అయిపోయిన తర్వాత దానిపైన కాంక్రీట్ తో లెవెలింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ కంకర రాళ్ళన్నీ పోసిన తర్వాత మెష్ లాంటిది అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడంతా ఆ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తున్నారు లెవెల్ గా. ఈ రిజర్వాయర్ చుట్టూ ఒక 3 మినీ బ్రిడ్జిలు కూడా వస్తాయి. ఆ బ్రిడ్జిలకు కూడా పేర్లు అయితే పెట్టారు. ఒక బ్రిడ్జి పేరు వచ్చేసి వెహికల్ బ్రిడ్జ్ అని అంటారు. అంటే వెహికల్స్ పాస్ అయ్యేలాగా ఒక బ్రిడ్జి నిర్మాణం అయితే చేస్తారు. ఎందుకంటే ఈ సెంట్రల్ రిజర్వాయర్ లో 3 చోట్ల వాటర్స్ ఒక వైపే అంటే కొండవీటి వాగు ఒక వైపు వచ్చిద్ది, ఇంకో వైపు నుండి అది ఎగ్జిట్ అయిద్ది అనమాట. ఆ రెండు వైపులా రావడానికి వచ్చే వైపు ఒక బ్రిడ్జ్, ఎగ్జిట్ అయ్యే వైపు ఇంకో బ్రిడ్జ్ అయితే నిర్మిస్తారు. అలాగే అటువైపు సెంట్రల్ మనకి కోర్ క్యాపిటల్ ఏరియా వైపు నుండి కూడా ఒక వాటర్ ఇది వచ్చేలాగైతే ఉంటుంది డిజైన్ ప్రకారం. అంటే 3 వైపులుగా వాటర్ వచ్చేలాగా 3 వైపులా బ్రిడ్జిల నిర్మాణం అయితే జరుగుతుంది. అది బ్రిడ్జిలకు కూడా గతంలో పేర్లు అయితే పెట్టారు. ఒకటి వచ్చేసి లిల్లీ కాన్సెప్ట్ తో బ్రిడ్జి ఉంటుంది. అలాగే ఇంకోటి వచ్చేసి దామూరు కాన్సెప్ట్ తో పెడెస్ట్రియన్ బ్రిడ్జ్ ఉండిద్ది. ఇంకోటి వచ్చేసి వేవ్ కాన్సెప్ట్ తో వెహిక్యులర్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఈ 3 బ్రిడ్జిలు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు రైట్ సైడ్ వైపు ఈ కొండవీటి వాగు. ఈ సెంట్రల్ పార్క్ నిర్మాణం వచ్చేసి E8, E9, N11, N12 road మధ్యలో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం 300 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అలాగే దీనికి విట్ యూనివర్సిటీ, ఇంకా ఎన్ఐడి యూనివర్సిటీలు కూడా చాలా దగ్గరలో అయితే ఉంటాయి. పైనుండి మీకు డిజైన్ కూడా చూడొచ్చు ఎలా కనిపిస్తుందో. మాస్టర్ ప్లాన్ లో ఎలా అయితే ఉందో సేమ్ అదే రకంగా నిర్మాణం అయితే చేస్తున్నారు.
దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ ఎంవీఆర్ కంపెనీ వాళ్ళైతే దక్కించుకున్నారు. ప్రెజెంట్ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ని కూడా రెడీ చేసుకుంటున్నారు. ఈ కన్స్ట్రక్షన్ సైట్ కూడా మీరు చూడొచ్చు ఇక్కడంతా. ఈ ఎంవీఆర్ కంపెనీ వాళ్ళకి ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్తో పాటు కొండవీటి వాగు, పాలవాగుకు సంబంధించిన కాంట్రాక్ట్ కూడా వచ్చింది. ఈ కొండవీటి వాగు వచ్చేసి 23.60 కిలోమీటర్లు వైడనింగ్ ఇంకా డీపెనింగ్ వర్క్స్ అయితే చేయాలి. అలాగే పాలవాగు కూడా 16.70 కిలోమీటర్స్లో ఈ వైడనింగ్ కానీ డీపెనింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఈ శాఖమూరులో ఉన్న ఈ రిజర్వాయర్ వచ్చేసి 0.03 TMC కెపాసిటీతో అయితే ఉంటుంది. ప్రెసెంట్ ఈ ఎంవీఆర్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అంతా మీరు చూడొచ్చు. ఇదంతా సైట్ రెడీ చేసుకుంటున్నారు. వాళ్ళ కార్మికులు ఉండేలాగా ఈ ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నారు. ఇది హెడ్ ఆఫీస్ అన్నమాట వీళ్ళకి సంబంధించింది. వీళ్ళకి వీటికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చిన డే 1 నుండే పనులైతే మొదలెట్టేశారు. మొదలెట్టేసిన తర్వాత ఇక రీసెంట్ టైంలోనే వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ని అయితే కట్టుకున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. దీని బ్యాక్ సైడ్ లో ఈ గ్యాబిన్ మెష్ కి సంబంధించిన ఐరన్ ఉంటాయి చూసారా, అవన్నీ రెడీగా అయితే పెట్టుకున్నారు. ఇవన్నీ ఐరన్ మెష్లు. ఈ ఐరన్ మెష్లే ఈ రిజర్వాయర్ చుట్టూ అయితే పెడతారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati రాజధాని ప్రాంతంలో ఎక్కడెక్కడ ఎలాంటి డెవలప్మెంట్స్ జరిగినా మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ అనేవి చూడొచ్చు. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.